Hi everyone, welcome back to our channel Srigiri Arts. ఈ వీడియోలో బ్యూటిఫుల్ షేడింగ్ మెహందీని అయితే మీకైతే చూపిస్తున్నాను. అసలు షేడింగ్ ఎలా చేయాలి, టైప్స్ ఆఫ్ షేడింగ్ అయితే నేను మన ఛానల్లో వీడియో అయితే చేశాను. ఒకసారి కొత్తగా చూసేవాళ్ళు మాత్రం ఆ వీడియో అయితే చూడండి. ఇప్పుడు షేడింగ్ mehndi డిజైన్ అనేది చాలా అయితే బాగుంటుందండి. మనం ఎప్పుడైనా మెహందీని షేడింగ్ చేసి పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఒకసారి మీరు పెట్టుకొని అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. నేను ఒకసారి మాత్రం హ్యాండ్స్ మీద అయితే మీకు అయితే పెట్టయితే చూపిస్తాను. ఈ షేడింగ్ mehndi అసలు చెప్పాలంటే గీసుకునేటప్పుడు నేను ఇక్కడ చిన్న ఫ్లవర్స్ గీసా, కానీ పెటల్స్ ఎప్పుడైనా ఫ్లవర్ అనేది పెద్దగా అయితే గీయాల్సి ఉంటుంది. ఎందుకంటే మన షేడింగ్ అనేది క్లియర్గా అర్థం అవ్వాలి, షేడింగ్ లుక్ కనిపించాలంటే కొంచెం పెద్దగా అయితే గీయాలి. దాని లోపల మనం ఎటువంటి డిజైనింగ్ అయితే చేయకుండా ఓన్లీ షేడింగ్ తోటే మనం కవరింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు నేను దానికోసం ఒక మంచి అరబిక్ mehndi డిజైన్లో షేడింగ్ ఎలా చేయాలని మాత్రం మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. ఆ షేడింగ్లో టైప్స్ కూడా నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఒకసారి మన ఛానల్ విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది నేను ఏ క్లాసెస్ ఎలా చెప్పింది అనేది. ఈ షేడింగ్ mehndi గీసేటప్పుడు ఏంటంటే మనం షేడింగ్ చేసిన తర్వాత ఆఫ్టర్ మన బోర్డర్స్ అనేది థిక్గా గీయాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనం షేడింగ్ చేసిన పార్ట్ అనేది హైలైట్గా కనిపించాలంటే ముందు మనం దాని యొక్క బోర్డర్ పార్ట్ అనేది థిక్గా మనం గీయాల్సి అయితే ఉంటుంది. అలా గీయటం వల్ల మంచి లుక్ అనేది అయితే కనిపిస్తుంది. ఈ షేడింగ్ అనేది ఎక్కువ మనం అరబిక్ మెహందీలోనే యూజ్ చేస్తాము. ఈ షేడింగ్ mehndi డిజైన్ అనేది మనం ఎక్కువగా ఎలా అంటే కొంచెం కలర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం ఈ డిజైనింగ్ పెడితే మాత్రం మంచి లుక్ అనేది అయితే కనిపిస్తుంది. ఒకవేళ అంటే నేను చామన్ చాయి అలా ఉన్న వాళ్ళకైతే చెప్పేది ఏంటంటే అంత లుక్ అనేది కనిపించదు. ఎందుకంటే షేడింగ్ చేసిన పార్ట్ మనం ఇప్పుడు ఉన్న డిజైనింగ్ అనేది మన లుక్ అనేది కనిపించదు. అందుకే నేను ఈ విధంగా అయితే చెప్తున్నానండి, వేరేదైతే ఏం లేదు. మంచి కలర్ ఉన్న వాళ్ళకైతే మంచి లుక్ అనేది కనిపిస్తుంది. నేను ఒకసారి మీకు ప్రాక్టికల్గా అయితే చూపిస్తాను హ్యాండ్స్ మీద పెట్టి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ డాటెడ్ చైన్స్ లైన్. నేను ఈ చైన్స్ లైన్ అంటే ఈ డాటెడ్ లైన్ కూడా ఎలా గీయాలని కూడా ఒక క్లాస్ అయితే చేశాను. నేను చేసిన ప్రతి డిజైన్లో యూజ్ చేసే ప్రతి ఒక్క కాన్సెప్ట్ అనేది ఆల్రెడీ మన ఛానల్లో జరిగిన క్లాసెసేనండి. అందుకే నేను మన ఛానల్ని ఫాలో అవ్వమని అయితే చెప్తున్నాను. మన ఛానల్ని ఫాలో అవ్వడం వల్ల మంచి యూజ్ అయితే ఉంటుంది, మీకు మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. మీరు ఫ్రీగా mehndi నేర్చుకోవడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని అయితే నేనైతే చెప్తాను. ఇప్పుడు ఈ యొక్క షేప్స్ కూడా ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఒకటేమో లెఫ్ట్ సైడ్ తిరిగిన షేప్ అయితే గీసాను, ఇంకోటేమో రైట్ సైడ్ తిరిగిన షేప్ తోటి అయితే నేను డిజైనింగ్ అయితే చేశాను. ఈ విధంగా మనం సింపుల్గా మనం mehndi అయితే వేసుకోవచ్చు. నేను ఏంటంటే ప్రతి ఒక్కటి సింపుల్గా వేసాయే చెప్తున్నాను, ఎందుకంటే మన ఛానల్ అందరు mehndi ఫాలోవర్సే ఉన్నారు, అందరూ mehndi నేర్చుకుంటున్నారు కాబట్టి, అందరు బిగినర్సే, అందరు న్యూ లెర్నర్సే కాబట్టి వాళ్ళు నేర్చుకోవడం కోసం ఈజీగా ఉండడం కోసం అయితే ఇలాంటి సింపుల్ సింపుల్ డిజైన్స్ తోటి అయితే క్లాసెస్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా నేను డిజైన్ అయితే గీశాను. ఇప్పుడు ఏం లేదండి, అరబిక్ mehndi గీసేటప్పుడు మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నేను చెప్పిన షేప్స్ ఒకటి, ఫ్లవర్స్ ఒకటి. ఆ రెండు క్లాసెస్ విన్నా కూడా మీరు ఈజీగా mehndi గీయగలుగుతారు. ఎందుకంటే ఎక్కువ ఆ యొక్క షేప్స్ ఆ యొక్క ఫ్లవర్స్ తోటే నేను చాలా డిజైన్స్ అయితే క్రియేట్ చేసి అయితే చూపిస్తున్నాను. మీరు కూడా ప్రాక్టికల్గా హ్యాండ్ మీద పెట్టుకుని అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. కోన్తో ప్రాక్టీస్ చేస్తే మంచి యూజ్ అయితే ఉంటుంది. ఈ విధంగా నేనైతే ఈ డిజైన్ అయితే క్రియేట్ చేసి అయితే మీకోసం అయితే చూపిస్తున్నాను. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకు మంచి యూజ్ అయితే ఉంటుంది. Thank you for.